యథా జలస్థ ఆభాస స్థలస్థేనావదృశ్యతే స్వాభాసేన తథా సూర్యో జలస్థేన దివి స్థితః ఏవం త్రివృదహంకారో భూతేంద్రియ మనోమయై స్వాభాసైర్లక్షితోనేన సదాభాసేన సత్యదృక్. దీని ముందు శ్లోకంలో ముక్తలింగం సదాభాసం అసతి అన్నట్టు మాట వేశారు. ఈ రెండింటికి అన్వయించి మనం ఇప్పుడు చూసుకుందాం. ఒక సరస్సు ఉన్నది భావించండి. సరస్సులో సూర్యకాంతి ప్రతిఫలిస్తుంది. అక్కడ ఒక భవనం లాంటిది ఉంది. ఆ గోడ మీద ఈ సరస్సులో పడిన కాంతి రిఫ్లెక్ట్ అయి పడింది. ఇప్పుడు ఆలోచించమంటున్నాడు జాగ్రత్తగా, ఎంత అందమైన ఉపమానమో చూడండి. సరస్సులో పడిన సూర్యకాంతి ప్రతిఫలనము జరిగి ఎదురుగా ఉన్న గోడ మీద పడింది. ఇప్పుడు ఆ గోడ మీద చాలా రంగులు అన్నీ ఉన్నాయి, మంచి వెలుగులు, చక్కటి కాంతులు, డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు తెలిసే మీకు? ఈ కాంతి పడితేనే పడింది. ఇప్పుడు జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే ఇక్కడ మూడు విషయములు మనకు ప్రధానంగా కనబడుతున్నాయి. ఒకటి గోడ, రెండవది సరస్సు, మూడవది అందులో ప్రతిఫలించే కాంతి. ఇది పరిశీలిద్దాం. ఈ మూడు ఉపమానంలో ఎంత అద్భుతమైనటువంటి విషయాన్ని అందించాడో కపిలాచార్యుల వారు పరిశీలిద్దాం. ఇక్కడ గోడ మీద మీరు చూసినప్పుడు అక్కడ ఉండేటువంటి డిజైన్స్ కానీ రంగులు కానీ గోడవా లేక సరస్సువా ఆలోచించండి అమ్మా. నేను ఆత్మ ఏమిటి జీవుడేంటి అనలేదు, గోడ ఏమిటి అడుగుతున్నారు ఇక్కడ. ఇది సులభంగా చెప్పచ్చు. ఇక్కడ గోడ మీద ఉన్న రంగులు ఇవన్నీ గోడవేగా, అది మీరు సరస్సుకు అంటగట్టకూడదు, ఇది తెలుసుకోండి. ఇక్కడ సరస్సులోంచి కాంతి ఫలింది గనక ఇవన్నీ సరస్సులో ఉన్నాయి అనకూడదు. నువ్వు నీకు తెలివి బాగా ఇక్కడ పనిచేయాలి. రంగు, డిజైను వగేరా వగేరా గోడవి. అయితే కొంచెం మీరు జాగ్రత్తగా చూస్తే కాంతి కదులుతూ ఉంటుంది. ఈ కదలిక గోడదా సరస్సుది? తెలిసిపోయింది ఇప్పుడు తెలిసిపోయింది కదా. కానీ మీకు సరస్సు యొక్క అలల కదలిక అనే లక్షణం కూడా గోడ మీద ప్రతిఫలించడం వల్ల ఆ గోడ కదులుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఒక మూర్ఖుడు వెళ్ళి అక్కడ కూర్చున్నాడు అనుకుని గోడనే ముందు చూశాడు అనుకుందాం. ప్రస్తుతం మనల్ని మన మూర్ఖులు కనుక్కుందాం, తప్పే లేదు. కాసేపు ఎంతో తెలివి తెలివి ఉంటేనే కానీ ఆ సమయంలో మూర్ఖుడు అనుకోలేము మనం. కనుక ఒక్కసారి అక్కడ కూర్చుని ఆ గోడని చూస్తూ ఉన్నాడు అనుకుందాం ఒకడు, అబ్బా ఎంత చక్కని రంగు, ఎంత చక్కని డిజైను, కదులుతోంది కూడా అన్నాడు. వాడు పొరపాటు ఎక్కడ పడ్డాడండి? కదులుతోంది. కానీ గోడ లక్షణం ఏమిటి? కదలడం కాదు. మరి కదలిక కనబడుతోంది కదా, నువ్వేమంటావంటావు మూర్ఖుడు. వాడిని ఎలా రంజింపజేస్తారు మీ ఇష్టం, వాడితో వాదించలేరు మీరు. ఒక్కటే ఏం చెప్తారు? కానీ మీకు తెలిసిపోతుంది ఇక్కడ ఈ కలయిక కదలిక దానిది, రంగు దీనిది. అంటే ఒకే దాని మీద పడ్డా రెండు వేరు చేయగలిగారు కదా. ఇప్పుడు దీని దగ్గరికి వద్దాం. దేని దగ్గరికి? కొంచెం తెలివైన వాడు అయ్యాడు మూర్ఖుడు. కాస్త తెలివైన వాడే నీ కన్విన్స్ అయ్యాడు. బాబు ఈ కదులుతున్నది తరంగాల లక్షణమే తప్ప గోడ లక్షణం కాదు అని చెప్పగానే కొంచెం చూసి ఏదో దేవుడి దయ వల్ల వాడి వివేకం పనిచేసింది, ఒప్పుకున్నాడు. ఒప్పుకుని ఒప్పుకుంటానయ్యా, ఈ కదలిక దానిది, డిజైన్ దానిది అంటూ ఇప్పుడు వెలుగు సరస్సుదనమాట అన్నాడు. ఇక్కడ మరో పెద్ద ప్రమాదం చేశాడు. ఇక్కడ ఇప్పుడు సరస్సుకు రెండు లక్షణాలు ఆపాదించాడు. ఏమని? కదులుతూ ఉన్నది, వెలిగిపోతుంది అన్నాడు. ఏంటి వెలిగిపోతుంది? సరస్సు కదా, సరస్సు వెలుగుతుంది. మీకైతే తెలివైన వాడు, వాడు ఇంకా పాపం మూర్ఖుడు, సగం మూర్ఖుడు. ఇప్పుడు ఇంకా వాడు వాదిస్తున్నాడు, ఏం కూర్చొని ఇక్కడ ఇది కదులుతోంది, వెలిగిపోతుంది. వాడు చెప్పింది అవునా కాదా మీరు చెప్పండి. నిజం అవునా కాదా? నిజమా కాదా? ఇదేనండి కన్ఫ్యూజను. నిజమే, వాడు కావాలంటే మీకు చూపిస్తాడు, రా కూర్చో, అక్కడ చూడు వెలుగుంది చూసావు, బింబం అక్కడ చకచక మెరిసిపోతూ బంగారుపు కాంతి అలల మీద పడుతూ ఉంటే సరస్సు వెలగలేదంట ఆయన, అయినా పిచ్చిరాయన అంటాడు నేను అప్పుడు. అప్పుడు వాడికి ఏం చెప్తావు? నిజమేనాయనా నిజమేనాయనా అంటావు. ఏం చెప్తావు వాడు? లేకపోతే వాడు ముదిరిపోయి కరిచేస్తాడు కూడా, ప్రమాదం. అక్కడ ఒప్పుకుంటే సరిపోతుంది. కనుక ఇప్పుడు ఏం తెలిసింది? సరస్సు వెలిగిపోతుంది, సరస్సు కదిలిపోతుంది. ఇందులో సరస్సు లక్షణం ఏది? వెలిగిపోవడమా కదిలిపోవడమా? కదలడం మాత్రమే. ఇంకొకటి ఉందండి సరస్సుకు లక్షణం, అది గోడకు లేదు. గోడ తన మీద పడిన కాంతిని తిరిగి ప్రతిఫలనం చేయట్లేదు, సరస్సు తన మీద పడిన కాంతిని తిరిగి ప్రతిఫలిస్తుంది. కనుక మీరు కాంతిని ఎక్కడ ఐడెంటిఫై చేశారు? ఇప్పుడు సరస్సులో ఐడెంటిఫై చేశారు. ముందు గోడే కాంతి అనుకున్నా గోడపై కనబడే కాంతి కదలిక ఈ రెండు గోడవి కావు, మైనస్. రంగు డిజైను గోడది, వెలుగు కదలిక సరస్సుది. కనుక వెలుగు దేని నుంచి వస్తుంది? సరస్సు నుంచి వస్తుంది. వద్దు, మీరు సూర్యుడి దగ్గర వెళ్ళిపోకండి, ప్రస్తుతం వీడి పొజిషన్ మన జాగ్రత్త. వెలుగు సరస్సు నుంచి వస్తుంది, కదలిక ఎందులోంచి వస్తుంది? సరస్సు నుంచి వస్తుంది. వచ్చాడు ఇప్పుడు ఆఖరికి కొంచెం స్థిమితపడ్డాక మళ్ళీ దేవుడి దయ పనిచేసి వాడి వివేకం మరింత ఉద్బుద్ధమై పక్కవాడు చెప్పాడు, అసలు దాని కాంతి లేదయ్యా, ఆ కాంతి సహజంగా ఎవరికుంది? వాడికుంది. పైకి చూశాడు, పైకి చూశాడు, ఎవరైనా సూర్యభగవానుడు, ఆయన కాంతి దీనిలో ప్రతిఫలించి దీని మీద పడుతుంది. ఇప్పుడు కాంతి ఎవరిది? సూర్యుడిది. కదలిక ఎవరిది? సరస్సుది. డిజైను రంగు ఎవరిది? గోడది. తేడా తెలిసిపోయిందా లేదు మీకు? స్పష్టంగా తెలిసింది కదా. ఇప్పుడు కొంచెం ఆలోచిద్దాం. మూడింటిలో కామన్గా ఉన్నది ఏది? కాంతి. ఇప్పుడు కాంతి అనేది మూడింట్లో కామన్గా ఉన్నది. మూడింట్లో కామన్గా ఉన్న కాంతి ఎవరిది? సూర్యుడిది. అది రెండింటిది కాదు, ఇప్పుడు తెలిసిపోయింది కదా, అది బాగా తెలియాలి. మూడింట్లో కామన్గా ఉన్న కాంతి సూర్యుడిది, కదలిక అనేది రెండింట్లో కామన్గా ఉంది. అప్పుడు ఎవరిది అది? సరస్సుది. ఒక్కొక్కటి ఇస్తున్నారు కదా. ఇప్పుడు రంగు డిజైను కామన్గా లేదు, ఒక్కటి దానికి ఉంది. దేనికది? గోడకి. అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి, సరస్సు అంతఃకరణం రాసుకోండి. గోడ ఇందాక చెప్పినటువంటి పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలతో కూడిన ప్రకృతి గోడ. అంతఃకరణము సరస్సు, ఈశ్వరుడు సూర్యుడు. ఇప్పుడు తెలిసిపోయింది కదా. ఇప్పుడు రండి, సూర్యుడి నుంచి కాంతి వచ్చింది, ఈశ్వరుడి నుంచి చైతన్యం వచ్చింది. ఇది మీరు డిజైన్ వేసేసుకుంటే అద్భుతంగా వేదాంతం చెప్పచ్చు. ఈశ్వరుడి నుంచి చైతన్యం వచ్చింది, సూర్యుడి నుంచి కాంతి వచ్చినట్టు. ఇప్పుడు వద్దాం, కాంతి మూడింట్లో కామన్ అన్నాం కదా, అలాగే చైతన్యం మూడింట్లో కామన్గా ఉంది. కానీ కాంతి ఎవరిది? కనుక చైతన్యం శరీరం అనబడే ప్రకృతిలో ఉంది, అంతఃకరణం అనబడే సరస్సులో ఉంది. శరీరం గోడ, అంతఃకరణం సరస్సు. ఇప్పుడు తెలిసింది కదా. ఈ సరస్సులోనూ గోడ మీద ప్రతిఫలిస్తున్న సూర్యకాంతి దేనిది? ఈశ్వరుడు. అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి, ఈ చైతన్యానికి నేను అని పేరు పెట్టండి. చాలా మీరు సైన్స్ చదివిన వాళ్ళు, మ్యాథమెటిక్స్ చదివిన వాళ్ళు, గొప్ప గొప్ప ప్రొఫెసర్స్ ఇక్కడ ఉన్నారు. అలాంటి మేధావుల ముందు మాట్లాడుతున్నాం కనుక టేబుల్స్ గీసేయడం వాళ్ళకి చాలా సులభం. అందులో ఈ రోజుల్లో మరీ సులభం పరికరాలతో. మనస్సులో గీసుకోండి. ఇప్పుడు మళ్ళీ చేతుల్లో పరికరాలు పట్టుకోవద్దు, ఇక్కడ పరికరం పోతుంది. మనస్సులో గీసుకోండి. సూర్యుడు, కాంతి, సరస్సు, గోడ, నాలుగు చెప్పబడ్డాయి. సూర్యుడి కింద ఈశ్వరుడు అని రాసుకోండి. కాంతి కింద నేను అనే చైతన్యము, నేను అనే చైతన్యము రాసుకున్నారు కదా. సరస్సు కింద అంతఃకరణం, గోడ కింద ప్రకృతి లేదా దేహము రాసుకోండి. అయిపోయింది ఇక్కడ, దేహమే ప్రకృతి అయిపోయింది కదా. ఇప్పుడు నేననే చైతన్యం ఎవరిదో మీరు ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు అది ఇప్పుడు మీ లక్ష్యం.